సమస్యను పూరించడం, ఆ సమస్యను పరిష్కారం చూపించడం. సరే, రాజుల కాలం నుంచి మనం చూసాం చారిత్రక నిదర్శనాలు. ఇప్పటిదాకా మా నాయనగారు భారతరత్న పూర్వ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారి గురించి కూడా చెప్పారు. చాలామందిలాగా తను పొలిటికల్గా అనేక ఒక చిన్న కార్యకర్త నుంచి దేశ ప్రధానిగా ఎదిగారు. కానీ దేశ ప్రధానికి ముందు దాకా కూడా ఎవరు గుర్తించలేదు. అందరు పాలిటీషియన్స్ లాగానే మామూలు మామూలుగానే ఉన్నారు కావచ్చు. కానీ దేశం అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మాత్రమే ఇంకా ఎవరు కూడా ఆ కుర్చీ ముట్టుకుందామంటే భయం అన్నంత భయంకరమైన స్థితిలో ఉన్న ఆ సింహాసనాన్ని అధిష్ఠించడానికి, ఆ సమస్యలను పూరించడానికి మళ్ళీ ఒక సద్బ్రాహ్మణుడే కావాల్సి వచ్చింది. అది ఒక భగవంతుడిచ్చిన ఒక అవకాశంగా భావించి త్రికరణ శుద్ధిగా ఎటువంటి భయాలు లేకుండా దేశాన్ని ఒక పురోభివృద్ధిలో తీసుకెళ్ళిపోయిన సంగతి మనందరికీ గుర్తించారు. అప్పుడు ఆయన వేసిన ఆ ఏవైతే ఆలోచనలో వాటి ఫలాలు ఇప్పుడు మనం అందరం అనుభవిస్తున్న సంగతి విదితమే అందరికీ. ఇలా అవసరం వచ్చినప్పుడు మాత్రమే బ్రాహ్మణ సమాజం మేధావులు జ్ఞాపకం వస్తున్నారు. కానీ మిగతా టైంలో చాలాసార్లు నేను అనుభవం ప్రజల్లో మమేకమై తిరుగుతుంటాం కనుక ఎప్పుడు వెనకే ఉండిపోతాను నేను కూడాను. వాళ్ళలాగా చొచ్చుకపోవడమో లేకుంటే అందింది అవకాశాన్ని వినియోగించుకోవడానికి కొంచెం మనం మొహమాటంగా ఉండిపోతాం. దీనికి అనేక కారణాలు కావచ్చు. ఏ కారణము అని బేరీజు వేసుకోవడానికి లేదు. కానీ మన ఉపనిషత్తులు, రామాయణాలు, మహాభారతాలతో పాటు అందులోనే అన్నీ ఉన్నాయి. అసలు వేదాల్లోనే అన్నీ ఉన్నాయట అంటారు. కానీ ధైర్యాన్ని కూడా పో నేర్పించాల్సిన అత్యంత ఆవశ్యకమైన స్థితిలో మనం బ్రాహ్మణ సమాజం
ఒక మంచి కమ్యూనిటీలో ఫ్లాట్ కొనాలనుకుంటున్నాం. అఫోర్డబుల్ కాస్ట్లో మంచి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఉంటే బాగుంటుందనిపిస్తోంది. హైదరాబాద్లో అఫోర్డబుల్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ ఎక్కడుందా అని వెతికాను. ప్రణీత్ ప్రణవ్ ఎక్సోరా మాకు అందుబాటులో ఉన్న ultra luxury high rise gated community. Praneeth Group, trust in build. మనకి the best ఇవ్వాలనేదే ప్రణీత్ గ్రూప్ అంబిషన్.
ఇప్పుడు.
అనేక సంవత్సరాల చరిత్రను కౌటిల్య అప్పటి నుంచి చూస్తుంటే కూడా మనకి బ్రాహ్మణులు లేకుండా ఏ సమాజం నడవలేదు. ప్రపంచంలో అనేక సంస్కృతులు వచ్చినాయి, పోయినాయి, కానీ భారతీయ సనాతన ధర్మం మాత్రం ఇంకా ఇలా ఉంది అని అంటే దానికి కారణం బ్రాహ్మడే. బ్రాహ్మణి వల్లే ఈ దేశం రక్షించబడుతోంది అని ఇప్పటిదాకా చెప్పారు భక్తులు. అలాగే అనుకోకుండా ఒకసారి యూఎస్లో ఒక మాట విన్నాను. చూస్తేనేమో క్రిస్టియన్ అంటే వేరే వేషధారణ వేరే ఉంది, ఇక్కడ కూడా అమెరికాలో కూడా బ్రాహ్మణ సమాజం ఉంది, బ్రాహ్మణులు ఉన్నారు. అంటే ఒక పెద్ద మేధావి అంటే వాడిని బ్రాహ్మణులతోని, అంటే హై ఐక్యూ ఉన్న వాళ్ళని ఒక బ్రాహ్మణులతోని వాళ్ళు పోలుస్తారట, వాళ్ళు చెప్తారట. అది చాలా ఆశ్చర్యమైంది. చాలా ఏళ్ల కింద నేను విన్నాను, ఒక ఇరవై ముప్పై ఏళ్ళ కింద. చాలా తెలివిగల ఐక్యూ ఉన్న వాళ్ళని, మాస్టర్ మైండ్స్ని Boston Brahmins, yes sir, you're right, Boston Brahmins అని అంటారట. అంటే అక్కడ కూడా ఇలా ఉన్నారా అని అనుకున్నాను. కానీ అది చాలా మనను అంత గొప్పగా ప్రపంచం కీర్తిస్తున్నా మన సమాజం కుంచుకుపోతుంది రోజు రోజుకి. ఇది మాత్రం అందరూ గమనించదగ్గ విషయమే. కొంత చూస్తే ప్రమాదం అంచులు ఉన్నట్టే అనిపిస్తుంది. మగపిల్లలకి ఎవరికి పెళ్ళిళ్ళు కావడం లేదు. ఎందుకు? వైదిక కర్మలు నిర్వర్తిస్తూ వాళ్ళ వేషధారణ ఇంకోలాగా ఉన్నప్పుడు ఫ్యాషనబుల్గా లేనందుకు కారణమా? మరి దానికి కారణాలు ఏంటి తెలియటం లేదు. ఇట్లాంటి అనేక సమస్యలు బ్రాహ్మణ సమాజంలో ఉన్నాయి. పొలిటికల్గా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, వైద్యపరంగా కావచ్చు, విద్యాపరంగా కూడా మనం చాలా విద్యాపరంగా ఒకటి మీతోని చెప్పాలని ఉంది. ఎంసెట్ ఎగ్జామ్స్ అవుతాయి, తర్వాత స్టూడెంట్స్ని అలొకేట్ చేస్తూ ఉంటారు ప్రతి కాలేజీకి, కౌన్సిలింగ్ నడుస్తూ. అత్యంత దయనీయమైన పరిస్థితి ఏంటంటే తొంభై పర్సెంట్ పర్సెంట్ వచ్చిన బ్రాహ్మణ విద్యార్థికి అక్కడ దొరకదు సీటు. కానీ తక్కువ, అతి తక్కువ, మామూలుగా మేనేజ్మెంట్ కోటా అని ఒకటి ఉంటుంది, అందులో దానికి కూడా మళ్ళీ ఒక ఒక నియమం ఉంటుంది. ఏంటంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ లేకుంటే వాళ్ళను మేనేజ్మెంట్ కోటా కూడా తీసుకోవచ్చు, అంటే మేనేజ్మెంట్ డిస్క్రిప్షన్ కూడా పనిచేయదు. కానీ అంతకన్నా తక్కువ వచ్చిన ఇతర కులాల వాళ్ళకి మాత్రం ఆ కౌన్సిలింగ్లో సీట్ దొరుకుతుంది. ఇది ఎంత విచారకరమైన విషయం. మరి అట్లాంటి పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు అయితే మరి వాళ్ళు ఎంతమందిని పేషెంట్స్ని చంపుతారు, మరి ఎన్ని బిల్డింగ్స్ కూలిపోతాయో మరి. ఎందుకంటే ఒక క్వాలిటీ దగ్గర కాంప్రమైజ్ అనేది కాకూడదనేది ప్రతిసారి మేము ఎంత అది ఎన్ని విధాలుగా మేము మొరపెట్టుకుంటున్నా ఏ ప్రభుత్వాలు వినడం లేదు. ఫైనాన్షియల్గా ఎంతన్నా హెల్ప్ చేయండి, ఆర్థికంగా స్తోమత లేదు, లేకుంటే అనేక వేల సంవత్సరాల నుంచి అణగారిన వర్గాలు అని మనం ఎన్నో మాటలు వింటున్నాం, దానికి మీరు సహాయం చేయండి ఆర్థికంగా సమాజాన్ని. కానీ don't compromise with క్వాలిటీ అనేది ఎన్నిసార్లు అయినా కూడా చెప్పిన ఆ విషయాన్ని ఎవరు దాన్ని పరిగణించడం లేదని చాలా విచారించబడ్డ విషయం. ఇది విద్యా వ్యవస్థలో జరుగుతున్న ఒక బ్రాహ్మణులకు జరుగుతున్న, స్పెషల్లీ మనలాంటి బాగా విద్యాధికులు, బాగా చదువుకున్న పిల్లలు, మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా డిప్రైవ్ కాబడుతున్నారు. దీంట్లో మనం ఈ సమస్యను మనం ఎట్లా నివారించగలం అనేది ఇవాళ చర్చించండి, దానికి ఒక ఉపాయం చెప్పండి. నేను అన్నాను కదా, నాకు ఏదో మేధావి అని పంపించింది, కానీ నేను ఒక పొలిటికల్గా రిప్రజెంటేటివ్ని మాత్రమే. దయచేసి దానికి ఒక సమస్య పూరణం ఇవ్వండి. దాన్ని మేము మాలాంటి వాళ్ళం తప్పకుండా దాన్ని అనుసరిస్తాం. ఎట్లా అంటే మిగతా చదువుకోలేని ఇబ్బంది పడుతున్న అట్లాంటి పిల్లలకి బాగా మెరిట్గా అంటే నైంటీ పర్సెంట్ అబౌట్ వచ్చిన వాళ్ళ పిల్లలకి ఏదో ఒక రూపేణా వాళ్ళని కొందరు చాలామంది హెల్ప్ చేస్తున్నారు, కాదండం లేదు. రియల్ ఎస్టేట్లో ఉన్న బిజినెస్లో ఉన్న వాళ్ళు, స్పెషల్లీ నరేంద్ర లాంటి వాళ్ళు, ఎవరు ఇలాంటి అనగానే నరేంద్ర జ్ఞాపకం వస్తాడు. చాలా చారిటీ చేస్తున్నాడు అబ్బాయి. అలాగే చాలామంది కూడా చేస్తున్నారు, కానీ ఇంకా చేయాలి. వాళ్ళు ఇష్టం లేని చదువులు చదువుకోకుండా వాళ్ళకి ఇష్టమైన చదువులు, ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ రావాలి అనేది మరి ఆ సమస్యకి ఏమైనా పరిష్కారం చెప్తారేమో. అలాగే వైద్యపరంగా కూడాను ఇప్పుడైతే ఆరోగ్యశ్రీలో మనం లేము. అలాగే సిఎంఆర్ ఫండ్స్ అని ఒకటి ఉంటాయి మా లాంటి వాళ్ళకి. ఎవరన్నా economically backward or white card హోల్డర్స్కి వాళ్ళు ఏదన్నా రోగగ్రస్తులు అయినప్పుడు వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ డైరెక్ట్గా ముఖ్యమంత్రి నిధి నుంచి వస్తుంది. దాన్ని మేము రికమెండ్ చేయాలి, అన్ని విధాలా అది స్క్రీన్ చేసి దాన్ని మేము రికమెండ్ చేసే అవకాశం ఉంది. అందులో ఎప్పుడు దాదాపు ప్రతి నెల ఒక పది నుంచి ఇరవై దాకా నేను పది మినిమం ట్వంటీ అయితే తప్పకుండా ప్రతి నెల నేను రికమెండ్ చేస్తుంటాను. కానీ అందులో ఇప్పటిదాకా దయనీయం ఏంటంటే ఒక్క బ్రాహ్మణ కుటుంబం కూడా వ్యక్తికి కూడా నేను చేయలేకపోయాను. ఎందుకంటే వైట్ కార్డు తీసుకోవడం మనకు చాలా నామోషి. అలాగే డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్లో అలొకేషన్ ఉంది, అందులో కూడా ఎవ్వరూ మన వాళ్ళు కనిపించరు. సో ఇలాంటి అవకాశాలను గవర్నమెంట్ ప్ర ప్రభుత్వాలు ఏర్పరిచే పథకాల్లో కూడా మనం ముందుండాలని, కొంచెం అటువంటి సమస్యల్లో కూడా ఏదైనా పరిష్కార పరిష్కార మార్గం చూపిస్తారని చెప్తూ, సభాముఖంగా చెప్తూ, సరే బ్రాహ్మణుల మన జాతి గురించి ఎన్ని మాట్లాడుకున్నా ఇప్పటిదాకా ఒక రోజు సరిపోదు, ఒక గంటలో సరిపోదు. మధ్యాహ్నం లంచ్ కాదు, evening snack, night night dinner పెట్టినా కూడా ఇది అయిపోదు. పరిష్కారాలు చాలా అవసరం అనే విషయం, పరిష్కార మార్గం చూపిస్తారనే ఆశతో.
మన బ్రాహ్మణ్స్లోనే ఆడవాళ్ళు జస్ట్ లైక్ ఏ మీ ఎంతమంది ఉన్నాము కౌన్సిలింగ్ ఇవ్వడానికి? అన్ని ఏరియాలలో కనుక కౌన్సిలింగ్ సెంటర్స్ అంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లాంటిది కనుక మీరు అరేంజ్ చేయగలిగితే మేము అందరము వస్తాం సార్. ఒక్కొక్క ఏరియాలో ఏ ఆడదానికి ఏ ప్రాబ్లం ఉంది, వాళ్ళ పిల్లలతోనా, హస్బెండ్తోనా, లేకుంటే ఎవరైనా హెరాస్మెంట్ చేస్తున్నారా, ఏదైనా పర్లేదు, అందరూ అదే ఫేసింగ్లో ఉన్నారు కదా. అంటే మేము ఆడవాళ్ళం కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మాకు అంత బాగా అర్థమవుతుంది వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి అని. ఎంతసేపు brahmins అందరూ ఒకటి అవ్వట్లేదు అవ్వట్లేదు. ఇక్కడ కనుక చూసుకుంటే ఆడవాళ్ళం అంతమంది లేము, చాలా తక్కువ ఉన్నాము. అంటే ఎందుకు ఇంత తక్కువ ఉన్నాము, వాళ్ళు ముందుకు రావట్లేదా, మాట్లాడట్లేదా? ఇప్పుడు నేనున్నానండి, నాలాగా అందరూ ఉన్నారు, సంతోషి, సో ఇంకా మేడము, శుభ అందరూ ఉన్నారు. నేను ఒక ట్రస్ట్ రన్ చేస్తున్నాను. ఒక నేషనల్ ఉమెన్స్ వింగ్ రిపోర్టర్గా ఎంతో కష్టపడి పైకి వచ్చాను, ఎన్నో కష్టాలు పడ్డాను. మధ్య మధ్యలో అందరూ వచ్చారు కాబట్టి పాయింట్ చెప్తున్నాను. సో దయచేసి మమ్మల్ని గుర్తించండి. మేము మాట్లాడగలము, కౌన్సిలింగ్ ఇవ్వగలము, పిల్లల్ని కూడా ఒక కరెక్ట్ దారికి తీసుకురాగలము. ఒక తల్లి చెయ్యని పని పది మంది తల్లులు కలిసి చెయ్యగలము. దయచేసి గుర్తించండి.
సోషల్ సర్వీస్ మొట్టమొదటిసారిగా బ్రాహ్మణ ఆర్గనైజేషన్ ఒక సోషల్ సర్వీస్ కోసం ఏకమై ఇంత పెద్ద ఎత్తున మేధావులను ఇక్కడ తీసుకొచ్చి మేధో మదనం అనే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని ఇంతసేపు ఇంతమందిని కూర్చోబెట్టి వారి వారి శాఖల్లో వారి వారి సంఘం బ్రా బ్రాహ్మణ సంఘానికి ఏం చేయగలుగుతాం, ఎలా ముందుకు తీసుకెళ్తాం అనే ఒక చక్కటి సూచనలు సలహాలు ఇచ్చినారు. ఇంతమంది మేధావులు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడడం మరి ఎంతవరకు సబబో నాకు తెలియదు, కానీ వచ్చిన అవకాశం ఉపయోగించుకోవాలి. ఇంతకుముందే చెప్పారు ఒకరు, మేధావులు బ్రాహ్మణ మేధావులు అంటే బ్రాహ్మణులందరూ మేధావులే, మేధావులు కానీ బ్రాహ్మణులు ఉండరు. అందరికీ మేధా శక్తి మనకు భగవంతు ఇచ్చిన వరం. దాన్ని సక్రమైన రీతిలో ఉపయోగించుకుంటే, సక్రమంగా దారిలో మనం పయనిస్తే మనం విజయం సాధించుకుంటాం. కానీ ఆ ప్రయత్నం అనేది చేయట్లేదు. మనకు తెలుసు ఎన్ని సంఘాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ప్రతి ఒక్కళ్ళ సంఘం బ్రాహ్మణుల కోసమే సేవ చేస్తుంది, శ్రమ చేస్తుంది, బ్రాహ్మణుల ఉన్నతి కోసం పాటుపడుతుంది. కానీ ఎవరికి వాళ్ళు చేస్తే ఇచ్చిన ఫలితాలు, కలిసి చేస్తే ఇచ్చే ఫలితాలు భిన్నంగా ఉంటాయని చెప్పేసి మనం అందరం కూడా ఒప్పుకోక తప్పదు. దాన్ని ఎప్పుడో ఓ రోజు మనం ఆమోదించాలి, ఒప్పుకోవాలి. అలా వెళ్తేనే మనం మన యొక్క సమస్యను సాధించుకుంటాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ప్రభుత్వాన్ని మెడలు వంచి మన యొక్క సమస్యలను కానీ మన యొక్క సంక్షేమ పథకాలు కానీ కింద స్థాయి దాకా అందేటట్టు ప్రయత్నం చేస్తాం. దానికోసమని ఈ యొక్క బాస్ని ఏర్పాటు చేసిన బసవరాజు శ్రీనివాస్ గారికి, వారి బృందానికి మనం అందరం కూడా ఎంతో రుణపడి ఉన్నాం. ధన్యవాదాలు. అలాంటి బృహత్తర ఆలోచన వచ్చినందుకు. కానీ దీనికి అనుబంధంగా కూడా ఇంతవరకు ఇంతకుముందు కూడా చెప్పారు, యువతను కూడా మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక వయసు తర్వాత వచ్చే పిల్లలు మన బ్రాహ్మణ సంఘాలకి సమావేశాలకి రావడం చాలా తక్కువైపోయింది. కేవలం మ్యాట్రిమోనీ అంటే వివాహ పరిచయ వేదికలకు మాత్రమే అవసరం ఉంటే అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వస్తున్నారు. తర్వాత బ్రాహ్మలు సమాజం, బ్రాహ్మణ సంఘం అంటే దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే బ్రాహ్మణులకి ఈరోజు సమాజంలో ఎంత అవమానాలు ఉన్నాయి, ఏ విధమైన అసమానతలు ఉన్నాయి, ఏ విధమైన ఆధిపత్యం సాగుతోంది, ఇందులో వెళ్తే నష్టమా లాభమా అనే కంటే ఒక చిన్న చూపు వస్తుంది. అంటే ఈ ప్రైవేటైజేషన్ ద్వారా అంతో ఇంత ఉద్యోగాలు వస్తున్నాయి, కానీ సమాజంలో గౌరవం లభించడం లేదు. సమాజంలో బ్రాహ్మణులంటే ఇంకా అవహేళన ఉన్నది కాబట్టి బ్రాహ్మణులను చెప్పుకునే పరిస్థితిలో ఈరోజు యువత లేరు. మనమందరము ఆ యొక్క ప్రయత్నం చేయాలి. యువత వింగ్ని, అదేవిధంగా మహిళ మహిళలు కూడా మరి సమాజంలో ఎంతో ఉన్నతంగా స సగ సగభాగం ఉన్న మహిళలను కూడా బ్రా boss కింద మహిళా విభాగం ఒకటి, ఎన్ఆర్ఐ విభాగం ఒకటి, అదేవిధంగా వివిధ రంగాల గురించి మనం ఈరోజు డిస్కస్ చేసుకున్నాం. ఆ విధంగా శాఖలను విస్తరింపజేస్తూ జిల్లాలలో కూడా ఒక్క జిల్లాలో కూడా నాలుగైదు సంఘాలు ఈరోజు బ్రాహ్మణ సంఘాలు ఉన్నాయి. వాటిని కూడా ఒక తాటికి ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి అన్నీ ఒకే గొడుగు కిందకి తీసుకొచ్చి ఒక ప్లాట్ఫామ్ మీద మన సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా సాధించుకుంటాం. మనం ఒక అధికార దృష్టి తీసుకెళ్ళి ఈరోజు మన బ్రాహ్మణ సంఘానికి ఇండ్లు కావాలి, పెన్షన్లు కావాలి, లేకపోతే ఇంకోటి రేషన్ కార్డులు కావాలి, ఆరోగ్యశ్రీ కార్డులు కావాలని చెప్పేసి అడిగితే మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో సంఘం వెళ్తుంది. అంటే ఎన్ని సంఘాలు ఉన్నాయా మా మీకు ఎవరికి సాయం చేయాలి అని చెప్పేసి ఒక ప్రశ్న మనకు వస్తుంది. కాబట్టి ఈ యొక్క సంఘాలన్నింటినీ ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి సమస్యలని అధికారుల దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకెళ్తే తప్పకుండా ఫలితాలు సాధిస్తాం. అదేవిధంగా <clears throat> రిజర్వేషన్ల వల్ల ఈరోజు మనకి అన్ని అవకాశాలు పోతూ ఉన్నాయి. ఇంతకుముందే పొలిటికల్గా మాట్లాడుకున్నాం, రెండు పర్సెంట్ ఉన్నా మనం అంటే సమాజాన్ని శాసించే స్థాయిలో మనం ఉన్నా కూడా అవకాశాలు మాత్రం మనకి ఆశించిన స్థాయిలో ఉండట్లేదు. ఎందుకంటే మనం వెనుకబడి ఉన్నాము. <clears throat> మన యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచుకునే దాంట్లో మనం ముందుండడం లేదు. ఒకప్పుడు వేణుగోపాలాచారి గారు ఎంతో మరి కేబినెట్ ర్యాంకులో ఉండేవాళ్ళు, ఢిల్లీలో అధికార ప్రతినిధిగా ఉండేవాళ్ళు, ఇంకా చాలా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చాలా అతను <clears throat> మంచి హోదాలో ఉండేవాళ్ళు. రాను రాను ప్రాతినిధ్యం తగ్గిపోతూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క రిజర్వేషన్లు అంటే ఎంతవరకు అయితే ఓట్ల శాతం ఉందో వాళ్ళకి మాత్రమే ప్రాతినిధ్యం. మీ ఓట్లు ఎంత, మీకు ఎన్ని సీట్లు ఇవ్వాలా, ఇస్తే గెలుస్తారా, ఇన్ని మనని వేధిస్తూ ఉన్నాయి. ఈరోజు జడ్పీటీసీలో రిజర్వేషన్లు వచ్చినాయి. మా జిల్లాలో పదహారు జడ్పీటీసీ స్థానాలు ఉంటే నాలుగు అన్రిజర్వ్డ్ ఉన్నాయి.
నాలుగు అన్రిజర్వ్డ్లో రెడ్డిస్ వస్తారు, కమ్మలు వస్తారు, కాపులు వస్తారు, వైశ్యులు వస్తారు, బ్రాహ్మలు వస్తారు. ఈ యొక్క పోటీలో బ్రాహ్మలు ముందుకు వెళ్ళగలుగుతారా, పోటీ చేయగలుగుతారా? చేస్తే అదేవిధంగా ఆర్థికమైన వెసులుబాటు ఎంతవరకు ఉంది? ఇవన్నీ కూడా మనం వేధిస్తున్న సమస్యలు. కాబట్టి నేను ఒక సూచన కూడా చెప్పదలుచుకున్నాను. గతంలో లోకల్ బాడీస్లో కోఆప్షన్ మెంబర్ అని ఉండేది. ఆ కోఆప్షన్ మెంబర్ కూడా బ్రాహ్మలకి, అంటే మనం మైక్రో మైనార్టీ అయినాం ఇప్పుడు, మైనార్టీ వర్గాలని ఇదివరకు ఉండేది. మనంలో మన యొక్క ఉనికిని కోల్పోయి ఈరోజు మైక్రో మైనార్టీలుగా అని పిలువబడుతున్నాం. కాబట్టి మన కోఆప్షన్ సభ్యులుగా ఇవ్వాలి, నామినేటెడ్ పదవులలో ఇవ్వాలి, దేవాలయ శాఖల్లో కూడా మన యొక్క ప్రాతినిధ్యం వల్ల పర్సంటేజ్ ఇవ్వాలా. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి. అన్నిటికంటే ముందు బ్రాహ్మణ కార్పొరేషన్ గురించి రెండు సంవత్సరాల నుంచి మనం అడుగుతూనే ఉన్నాం, ప్రతి మీటింగ్లో మాట్లాడుతున్నాం. ఇంతవరకు దాని జీవో రాలేదు, రావాల్సిన నిధులు రాలేదు. ఇంతవరకు పేద విద్యార్థులకి సహాయ పథకం ఆగిపోయింది, వాళ్ళకి రావాల్సిన నిధులు రావట్లేదు. ఇవన్నీ కూడా మనం కలిసి శ్రమ చేసి ఈ boss కింద కలిసి ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళి ఇలాంటి మేధావుల సదస్సులు ముందు ముందు ఎన్నో చేసుకోవాలి. ఎందుకంటే మౌనం సమాజానికి చాలా నష్టం చేస్తుంది. ముఖ్యంగా మేధావుల మౌనం ఏదైతే ఉందో, మనం మౌనంగా ఉంటే రాబోయే తరాలను మనల్ని క్షమించవు. మన పిల్లలు రేపు వచ్చే తరాలు బ్రాహ్మణత్వం అంటేనే మర్చిపోయే పరిస్థితి ఉంది. ఆ బ్రాహ్మణత్వాన్ని కాపాడుకోవాలి. ఇది బ్రాహ్మణత్వం కాదు, మన హిందుత్వాన్ని కాపాడుకోవాలి, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే మనం ఇలాంటి మేధోమథనాలు చేసుకోవాలి. ఒక ఫ్రూట్ఫుల్ కంక్లూజన్తో రాబోయే రోజుల్లో ఎన్నో సమావేశాలు ఏర్పాటు చేసుకొని రా భావితరాలకి మనం మంచి మార్గదర్శకంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఇంత మంచి సభలో నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా నా ధన్యవాదాలు. సెలవు తీసుకుంటాను.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు. ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు.
మన లీడర్ మీ ab6 news ప్రత్యేకం.